మనం ఎలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఎలా తింటామో మొక్కలకు కూడా అండి ఒకటే స్టీరియో టైప్ లాగా ఇవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్గా మనం తయారు చేసి ఇస్తే చాలా బాగా హెల్తీగా పెరుగుతాయండి.
హ్మ్.
ఇదండి బీట్రూట్ అండి. ఒక 4 బీట్రూట్లు తీసుకున్నాము. దీనిలో ఒక డజన్ అరటిపళ్ళు తీసుకున్నామండి. ఈ రెండు కలిసి మిక్స్ చేసామన్నమాట. మిక్స్ చేసేసి ఒక 4 రోజుల తర్వాత ఇది మంచిగా పర్మెంటేషన్ అవుతుందండి. దీనిని ఒక బకెట్లోకి ఒక మగ్గు వాటర్ పోసి డైల్యూట్ చేస్తే అండి అసలు ఫ్లవర్స్ వచ్చే టైంలో చాలా బాగా వస్తాయండి, చాలా విచ్చుకుంటాయి ఈ ఫ్రూట్ ఫర్మెంటేషన్ మూలంగా.
ఓకే. ఇది ఈ ఫ్రూట్ ఫర్మెంటేషన్ లాగా. నిజం చూస్తే గ్రేప్ జ్యూస్ లాగా ఉంది. అంటే మొక్కలకు ఒక గ్రేప్ జ్యూస్.
చూడ్డానికి కానీ మొక్కలకు కూడా ఒక వన్ కైండ్ ఆఫ్ జ్యూస్ అనమాట.
<chuckles> ఒక జ్యూస్.
తర్వాత అండి అల్లం, వెల్లుల్లి, బెల్లం అండి, ఈ మూడు కలిసి పేస్ట్ చేసామండి.
హ్మ్.
అంటే వాటర్ వేయకుండా జస్ట్ దంచేసి బెల్లం వేసి వేయంగానే అదే వాటర్ అయిపోతుంది లోపల.
ఓకే. ఇదే.
నీళ్ళు వేయకూడదు అసలు, No water.
No water content. మనం డైరెక్ట్ పోయకూడదు.
బెల్లం పొయ్యి కూడా అస్సలు వేయకూడదు, అంటే నిలవ ఉండదు అది.
ఓకే.
అప్పటికప్పుడైతే వాడుకోవచ్చు. కానీ అల్లం, వెల్లుల్లి, బెల్లం అండి, ఈ మూడు ఇట్లా కలిపి పెట్టుకొని బాగా డైల్యూట్ చేసి ఒక 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత దీన్ని కూడా అండి మొక్కలకి ఇస్తే అటు పెస్టిసైడ్స్ గాను ఉపయోగపడుతుంది, ఇటు ఫర్టిలైజర్ గాను ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే. ఇదొచ్చేసండి?
ఇదండి ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్. ఇది వెనిగర్ అండి, ప్లస్ దాల్చి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అండి ఇట్లా నానబెట్టి మొక్కలకి ఇస్తే అండి నేవళంగా, అంటే ఆకులు అవి చాలా నేవళంగా వస్తాయి.
ఒక మంచిగా గ్రీనిష్.
మేము మంత్లీ వన్స్ ఇలా ఇస్తానండి నేను.
హ్మ్. హ్మ్.
ఇదేంటో తెలుసండి, ఫిష్ది పై పొట్టు ఉంటుంది చూడండి, ఆ వేస్ట్ది తీసుకొచ్చాము.
అవునవును. మనం తీసేసినాక. అది ఆ పొట్టుతోని గూడాను.
తీసుకొచ్చి దానిలో బెల్లం కలిపామండి.
ఓకే. అంటే ఇదెట్లా వాడతారు? ఎన్ని రోజులకు వాడాలి మనం మామూలుగా తయారు చేసుకున్న ఎన్ని రోజుల వరకు ఉంటది?
ఇది కూడా అంతే, ఇది కూడా అండి, ఇది 3 మంత్స్ వరకు ఉంటుందండి, 3 మంత్స్ వరకు ఉంటుంది.
3 మంత్స్ వరకు.
ఇది కూడా అంతే, వడకొట్టి డైల్యూట్ చేసుకొని, అంటే మధ్య మధ్యలో ఇది ఒకసారి, ఇది ఒకసారి, ఇది ఒకసారి అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉండాలన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది బనానా జాంగ్రీ అండి, అంటే అరటిపళ్ళు బెల్లము,
ఓకే.
ఈ రెండు మిక్స్ చేసి పెట్టుకుంటే అండి ఇది కూడా చాలా హెల్తీగా అండి, పూలు వస్తాయి, కాయలు బాగా కాస్తాయి, కింద కాండానికి బలం ఉంటుంది.
నిజంగా ఇది
ఇది వచ్చేటప్పటికండి బొప్పాయి బెల్లం, పాపాయి బొప్పాయి బెల్లం,
పపాయ. పొప్పడికాయ, పండిన పొప్పడికాయ, బెల్లం.
బెల్లము ఇట్లా.
అంటే ఇదెన్ని రోజులు వాడతారు? దేనికి వాడతారు? మనకెట్లా వస్తది?
ఇవి కూడా అండి అన్నిటికీ డైల్యూట్ చేసి కొంచెం కొంచెం కింద వేసేయటమే అంతే.
హ్మ్.
వాటర్లో డైల్యూట్ చేయడము చాలా, ఒక బకెట్కి ఒక 5-6 స్పూన్లు వేస్తానండి.
హ్మ్.
దాన్ని బాగా పల్చగా చేస్తాము, కొంచెం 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 పూస్తాం.